Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో నేను అందరూ ఎంతో ఇష్టంగా తినే చికెన్ పకోడీ రెసిపీని అయితే చూపిస్తానండి. నేను ఈ వీడియోలో బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. బోన్స్ ఉన్నదైనా పర్వాలేదు, మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోవచ్చు. ఒక 1 లెమన్ అయితే కట్ చేసి పిండానండి. ఫస్ట్ లెమన్ మనం ముక్కలకి పట్టిస్తే నీచు వాసన రాకుండా చక్కగా కలిసిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe and share friends, comment కూడా చేయండి. మనంతా ముక్కలకి పట్టించేసిన తర్వాత 2 స్పూన్స్ సాల్ట్, 2.5 స్పూన్స్ కారము, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక స్పూనున్నర అల్లం పేస్టు వేసానండి. హాఫ్ కేజీకి నేను క్వాంటిటీ చూపిస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత బాగా కొంచెం ముక్కలకి పట్టించాను. మనము ఎప్పుడు ప్రాసెస్ అప్పుడు చేసుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. అన్నీ ఒకేసారి వేస్తే నాకు ఎందుకో అంత టేస్ట్ అనిపించదండి. అందుకని చెప్పి నేను ముక్క క్రిస్పీగా రావాలి అంటే నేను ఈ విధంగా అయితే ఫాలో అవుతాను. 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసాను. నేను పిండి ఎక్కువ వద్దు అనుకుంటున్నాను, అందుకని చెప్పి నేను తక్కువ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ పొడి మసాలా, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా పొడి అయితే వేసుకొని చక్కగా మళ్ళీ ఒకసారి పట్టించానండి. ఇలా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను మా ఇంట్లో చేసుకునే రెసిపీసే తీసి పెడతానండి, స్పెషల్గా వీడియో కోసం అయితే చెయ్యను. అందుకని చెప్పి ప్రతిదీ ప్రాసెస్ ఇలా చెప్తున్నాను. ఆ వీడియో కోసమే అంటే అది టేస్ట్ ఉన్నా లేకపోయినా మనం అలా తినాలి అనిపిస్తుంది. నేనైతే మేము చేసుకునేదే నేను వీడియో తీసి పెడతాను. ఇంకా నేను ఒక బాండీ పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఒక బాండీ పెట్టుకొని నేను తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా మ్యాగ్నేట్ చేసుకున్న ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్కగా అయితే కొంచెం వెడం వెడంగా అయితే వేసుకున్నానండి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక గెంటె తీసుకొని మొత్తం తీసేసేస్తే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. అలా అయితే మనకి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వస్తాయి, ఫుడ్ కలర్ వేసుకోకుండా కూడా. 5 మినిట్స్ ఉడికిన తర్వాత తీసేసి మళ్ళీ నెక్స్ట్ మనము చికెన్ వేసుకొని అవి కూడా బాగా కొంచెం కాలిన తర్వాత ఈ మనం ఫస్ట్ సారి తీసుకున్న వాయేసి తర్వాత మనము ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. నేను పునుగులైనా గారెలైనా అలాగే చేస్తాను. తినడానికి కానీ చూడడానికి కానీ రెండు విధాలుగా బాగుంటాయి. మీరు కూడా ఇంతేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, చూసి కామెంట్ చేయండి.